ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా మనము నూట నలభై ఐదు, నూట నలభై ఆరు, నూట నలభై ఏడు లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా నూట నలభై ఐదు, పుత్ర సంతానం కావాలంటే. స్వామివారి దగ్గరకు వచ్చిన వారికి ఏ సమస్యలున్నా పరిష్కారం లభిస్తుందని వారి లీలల ద్వారా మనం తెలుసుకుంటున్నాం కదా. ఈ సందర్భంగా సద్గురువు కర్మక్షయం చేసే పద్ధతులు తెలుసుకుందాం. ఇక్కడ ఆయా పద్ధతులు ఆ వ్యక్తులను బట్టి మారుతూ ఉంటాయి. వెంకయ్య స్వామి వారు కొంతమందికి పరిహారాన్ని చెప్పేవారు, కొంతమందికి శారీరక శ్రమను, కొంతమందికి తీర్థయాత్రలు, కొంతమందికి గుండానికి డబ్బు కట్టమని చెప్పేవారు. ఇలా వారి వారి కర్మలను నిర్మూలించే విధానాలు రకరకాలుగా ఉండేవి. ఈ విధానం స్వామివారు దేహత్యాగం చేసిన తర్వాత కూడా కొనసాగుతూనే ఉంది. జంగాలపల్లికి చెందిన శ్రీను అనే కుర్రాడు పేద కుటుంబానికి చెందినవాడు, బాగా చదువుకున్నవాడు. ఉద్యోగం రాక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ సమయంలో స్వామివారి గురించి తెలుసుకుని స్వామివారిని దర్శించుకున్నాడు. ఇతను నియమంగా ఇరవై ఒక్క వారాలు వచ్చి నిద్ర చేశాడు స్వామి దగ్గర. ఇతని ఆర్థిక పరిస్థితి విషమంగా ఉండటంతో నెల్లూరు నుండి ప్రతి శనివారం నడిచి వచ్చి చాప తీసుకోవడానికి కూడా డబ్బులు లేక కటిక నేలపై నిద్ర చేసేవాడు. ఇరవై ఒక్క వారాల్లో ఇతనికి మంచి ఉద్యోగం లభించింది. ఇప్పుడు మంచి ఉద్యోగంతో అమెరికాలో స్థిరపడ్డాడు. ఇతనికి ఉన్న కర్మను తీసేసిన విధానం మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది. మనం బాధలను అనుభవిస్తున్నప్పుడు అది భగవంతుని పరీక్షగా భావించాలి. మనం అది అనుభవిస్తేనే మంచి జరుగుతుంది అనుకోవాలి. పరిపూర్ణ విశ్వాసంతో సద్గురువు సన్నిధిలో ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా అవి పరిష్కరించబడతాయి. శ్రీను స్వామివారిని నమ్ముకుని ఇరవై ఒక్క వారాలు పట్టుదలతో వచ్చాడు. తన ప్రయత్నాలు మానకుండా చేస్తూ గురువు అనుగ్రహం కోరుకున్నాడు. విశ్వాసంతో అనుకున్నది సాధించాడు. ఇలా స్వామివారి మహాసమాధి వద్ద జరుగుతున్న లీలలు అసంఖ్యాకం. అనికేపల్లికి చెందిన కోడూరు వెంకట శేషారెడ్డి స్వామివారి దగ్గరకు తరచూ వస్తుండేవాడు. ఒకరోజు ఇతనికి మగ సంతానం కలిగింది. స్వామివారికి ఈ విషయం చెప్పాలని వచ్చాడు. అప్పుడు స్వామివారు చెప్పిన మాటలు అతనికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. అయ్యా, నువ్వు మీ నాన్న కోసం అర్ధరాత్రి తాటికాయలు కొట్టిచ్చేవాడివి కదా అన్నారు స్వామి. నాకు తాటి చెట్టు ఎక్కడం రాదు స్వామి అన్నాడు అతను. అయ్యా, ఈ జన్మలో కాదు, పోయిన జన్మలో మీ నాన్నకి నువ్వు తాటికాయలు పెట్టిన పుణ్యానికి నీకు కొడుకు పుట్టాడు. ఒక్కటే మగపిల్లకాయ, ఇంకా ఇద్దరు ఆడపిల్లలు కలుగుతారు. ఈ పిల్లాడు జతలో ఇంకో ఇద్దరు అన్నదమ్ములున్నారు. కానీ ఆస్తి సరిపోదు కాబట్టి పైవాళ్ళు నీ ఇంటికి ఒక్కరినే పంపారు అన్నారు.
శేషారెడ్డి స్వామివారి మాటలను విని మగపిల్లల మీద ఆసక్తితో ఏమైనా ఉపాయం చెప్పండి స్వామి అని వేడుకున్నాడు. లేదయ్యా, నువ్వు ఏ తీర్థయాత్ర చేసినా నీ లెక్క అంతే అన్నారు స్వామి. అతను తిరుమల, బళ్ళారి, జొన్నవాడ మొదలైన క్షేత్రాలను తిరిగి వచ్చినా కూడా ఏం ప్రయోజనం కలగలేదు. ఆడపిల్లలే పుట్టారు. ఇక్కడ స్వామివారు పిల్లలు కలగడానికి మనం గత జన్మలో చేసిన కర్మలను కూడా జోడించి వివరించారన్నమాట. గత జన్మలో అతని తండ్రికి ఇష్టమైన తాటికాయలను పెట్టాడు. అలా కష్టపడి చేసిన పితృసేవ పుణ్యం ఈ జన్మలో పుత్ర సంతానాన్ని ఇచ్చింది. కొడుకుగా ఆనాడు బాధ్యతగా తండ్రిని చూసుకున్న ఫలితం ఊరికే పోలేదు. అంటే మనం తల్లిదండ్రులను సేవించిన ఫలితం ఎలా ఉంటుందో కూడా స్వామి ఈ లీలలో మనకి బోధిస్తున్నారు. స్వామివారు చేసే ప్రతి లీల వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. శేషారెడ్డి కొడుకు పద్మనాభరెడ్డికి కూడా మంచి ఉద్యోగం లభించింది. స్వామివారి ఆశీర్వాదం వల్ల మిగతా ఇద్దరు ఆడపిల్లలు కూడా చాలా బాగున్నారు. అందరూ ఆనందంగా జీవిస్తున్నారు. స్వామివారి ఎడల ఆ కుటుంబం మొత్తం భక్తి విశ్వాసాలతో నేటికీ స్వామివారిని ఆరాధిస్తున్నారు. నూట నలభై ఆరవ లీల, కలియుగ రాముడు. రామో విగ్రహవాన్ ధర్మః. ధర్మాన్ని మూర్తిగా మలచి చూస్తే రాముడవుతుందని పెద్దలు ఉవాచ. మన వెంకయ్య స్వామి జీవితం పరిశీలించి చూస్తే వారిలో కూడా మనకు ధర్మ ప్రభువు కనిపిస్తారు. వారిని నారాయణ అంశ అవతారంగా భక్తులు భావించి పూజిస్తున్నారు. వారి జీవితంలో అనేక మార్లు రాముల వారి ప్రసక్తి వస్తుంది. అలాంటి కొన్ని సంఘటనలు ఈరోజు మనం తెలుసుకుందాం. స్వామివారు భక్తులకు కొన్నిసార్లు కొన్ని కథలు చెప్పేవారు. రామాయణం గురించి చెబుతున్నప్పుడు రావణుని సంహారం ఎలా జరిగింది చెప్పేటప్పుడు పిడిబాణాలతో చంపారని తాను స్వయంగా చూసినట్లుగా చెప్పేవారు స్వామి. ఇంకొకసారి రామలక్ష్మణులు తనకు దర్శనమిచ్చి దారి చెప్పమని అడిగారు అని భక్తులకు చెప్పారు. స్వామివారు చెర్లోపల్లి ప్రాంతాల్లో సంచరించే సమయంలో ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారి విగ్రహం వెనక ఒక చోట ఒదిగి నిల్చున్నారు. ఏంది స్వామి అని అడిగితే, హనుమంతుడు మనోడే కదయ్యా అన్నారు స్వామి. స్వామివారు ఒదిగి ఉండటంలో ఒక సందేశం ఉంది. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అని చెప్పడమే అందులో ఉన్న పరమార్థం. స్వామివారికి తెలియని ధర్మం లేదు కదా. వారు మహాజ్ఞాని. ఎప్పుడూ ఏ ఒక్కరినీ తప్పుగా మాట్లాడి ఎరగరు. ఏనాడు తాను గొప్పలు చెప్పుకోలేదు. అందరినీ ప్రేమగా పలకరించేవారు. వినయ సంపన్నులు. వారి నుండి మనం వినయం అంటే ఏమిటో నేర్చుకోవాలి. జీవితం అంతా వినయంగా ఉన్నారు స్వామి. అందరినీ సమానంగా చూసేవారు.
పేదలంటే చాలా అభిమానంతో ఉండేవారు. కనీస సౌకర్యాలు లేక బాధపడుతున్న గ్రామాల్లో పర్యటించి వారి గురించి గుండం వేసి తమ తపస్సుతో ఆ గ్రామాల్లో అన్ని వసతులను కల్పించి సస్యశ్యామలం చేశారు స్వామి. ఆనాడు స్వామి తిరిగిన పల్లెలు నేడు సిరి సంపదలతో కళకళలాడుతున్నాయి. రామరాజ్యంలో ఆనాడు ఏ ఆనందంతో ప్రజలు జీవించారో రామాయణంలో మనం విన్నాం. భక్తి సామ్రాజ్యంలో ఉన్న భక్తులకు కలియుగ రామునిగా వెంకయ్యస్వామి వారు పూజింపబడుతున్నారు. వెంకయ్యస్వామి వారు గొలగమూడి వచ్చినప్పుడు తలారితో మాట్లాడుతూ, అయ్యా, మనకి హనుమంతుడు ఉండే దగ్గర కాదు, రామశిల ఉండే దగ్గర బాగుంటుంది అని ఇప్పుడు సమాధి మందిరం ఉన్న స్థలంలో గుండం వేసి తమ కుటీరం దగ్గర రామాలయం ఏర్పాటును ముందుగానే సూచించారు స్వామి. వారు ఆ జన్మాంతం ధర్మాన్ని పాటిస్తూ ధర్మం మీద ఆసక్తి కలిగించే సూక్తులు చెప్పి ప్రజలను ధర్మంగా జీవించమని ప్రబోధించారు. అవధూత ధర్మం ఆచరించి ఆదర్శంగా నిలిచారు. తన దగ్గర పనిచేసే సేవకులకు తగిన పారితోషికం ఇచ్చి తన మీద నమ్మకంతో వచ్చే భక్తులకు కోరికలు తీర్చి గ్రామాల్లో దుష్ట శిక్షణ చేసి అవతార పురుషులైన వెంకయ్య స్వామి రాముని వలె ఆశ్రయిస్తే అండగా ఉండి కాపాడుతున్నారు. వాగ్దానంగా ఇచ్చిన ప్రమాణ పత్రాలలో చెప్పిన మాటలను నెరవేర్చి కలియుగ రాముడుగా నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఆరాధన ఉత్సవాలలో హనుమంత వాహనం పైన వచ్చి కోదండరాముని వలె భక్తుల కోర్కెలను తీరుస్తున్నారు. ఆ జగద్గురువు జగదభిరామునిగా అవతరించి శ్రీ వెంకయ్యస్వామి వారి రూపంలో అనుగ్రహాన్ని అందిస్తున్న వేదికయే నేటి గొలగమూడి. ఈ సిద్ధ పుణ్యక్షేత్రం దర్శించుకున్న వారి జన్మ ధన్యమే మరి. నూట నలభై ఏడవ లీల దివ్య లీలలు. సృష్టికర్త ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో జ్ఞానం ద్వారా జన్మరాహిత్యం పొందడానికి మానవులకు మాత్రమే అవకాశం కల్పించారు. ఆ మానవులను ఉద్ధరించేందుకు జగద్గురువు వివిధ రూపాలలో అవతరిస్తూ ఉన్నారు. అత్యంత సులభంగా అనుగ్రహం ఇచ్చే త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయుల వారు కలియుగంలో వివిధ రూపాలలో నిరంతరం అవతరించి ధర్మ ప్రచారం చేస్తూ మనల్ని సంస్కరిస్తున్నారు. సామాన్య రైతు రూపంలో వచ్చి నిరుపేదలతో మమేకమై తనను ఆశ్రయించిన వారి కష్టాలు పారద్రోలడానికి వచ్చిన దత్తాత్రేయ అంశావతారమే మన వెంకయ్య స్వామి. వారిది సద్గురువు అవతారం. ఎన్నో జన్మల పుణ్యం వలన మనం వారి చెంతకు చేరాం. వారి లీలలు చూస్తుంటే వారు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతులు, సర్వసమర్థులైన దత్తప్రభువుగా అనేక మంది భక్తులు చెప్పే అనుభవాలు మనకు రుజువు చేస్తున్నాయి.
ఒకసారి స్వామివారు పెన్న బద్వేలు దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎదురుగా కొంతమంది ఏదో పని మీద ఎక్కడికో వెళ్తున్నారు. వాళ్లతో స్వామి ఇలా అన్నారు, అయ్యా, మీరు పెళ్లి చేద్దామంటూ వెళ్తున్నారు. ఆమె పెళ్లి చేసుకుని భర్తతో సుఖంగా ఉండేది లేదు కదయ్యా అన్నారు. ఏదో పిచ్చోడి మాటల్లే అని పట్టించుకోకుండా వాళ్ళు వెళ్ళి పెళ్లి సంబంధం ఖాయం చేసుకుని వివాహం జరిపించారు. మూడు నెలలు పూర్తి కాకుండానే ఆమె భర్త చనిపోయి విధవరాలయ్యింది. ఏటి దగ్గర మళ్ళీ స్వామి ఎదురయ్యారు. అప్పుడు వారికి అర్థమైంది, ఆనాడు స్వామి మాటలు విని ఉంటే ఆ పిల్ల జీవితం బాగుండేది కదా అనుకుని బాధపడ్డారు. ఒకసారి స్వామి మాట్లాడుతూ మాట్లాడుతూ, అయ్యో, ఇక్కడ రెండు పెనుబాములు కలిసి మంటలో మాడిపోతాయి, మనం ఉండకూడదు అని స్వామివారు లేచి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన కొద్దిసేపటికి సొప్ప వాములో నిప్పుపడి వాము మొత్తం కాలిపోయింది. అందులో ఉన్న రెండు పాములు మంటలలో కాలిపోయాయి. స్వామివారికి ముందుగానే తెలుసు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళి వాటికి ఆ విధమైన ముక్తి ప్రసాదించారు. చిట్టెపల్లిలో నారాయణ భజన చేసే నారాయణ స్వామి ఒకసారి స్వామివారిని దర్శించుకుని, భజన పాడటం కాకుండా ఇంకేమైనా చేయమంటారా స్వామి అని అడిగితే, అయ్యా, నీకు అదే ఆణిముత్యం కదయ్యా, ఇంకేమీ పనిలేదు, పైవాళ్ళు అన్నీ చూసుకుంటారు అన్నారు స్వామి. స్వామివారికి భజన చేసే భక్తులంటే చాలా ఇష్టం. ఇతను హరే రామ హరే కృష్ణ నామాన్ని భజన చేసేవాడు. స్వామివారి సేవకులలో ఒకరైన గోపాలయ్య భగవద్గీతను చక్కగా పాడేవాడు. స్వామివారు విని ఎంతో ఆనందించేవారు. వారి సన్నిధిలో పాడిన ఆ భక్తుల జన్మ నిజంగా ధన్యమే. నేటికి గొలగమూడి క్షేత్రంలో నిరంతరం నామజపం జరుగుతుంది. ఎవరైనా భక్తులు వెళ్ళి వారి సన్నిధిలో ఉన్న ఆ భజన మండపంలో స్వామివారి నామ సంకీర్తనలు పాడుకునే అవకాశం ఉంది. కరోనా తర్వాత కొన్ని కారణాల వలన ఆ అవకాశం తీసేశారు. అనుమతి తీసుకున్నవారు చేసుకోవచ్చును. ఒకరోజు ఉన్నట్టుండి స్వామివారు నారాయణ స్వామిని పిలిచి, బండి కట్టయ్యా, ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ ఉండకూడదు, పెద్ద పులి పని అయిపోయింది అని బయలుదేరి వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత మాకెళ్ల రవణమ్మ తండ్రి పిచ్చయ్య నాయుడు చనిపోయాడు. అంటే పెద్ద పులి వంటి మనిషి మనల్ని వదిలి వెళ్ళిపోతాడని ముందే సూచించారు స్వామి. అతనికి ఆత్మశాంతి ప్రసాదించారు. రమణమ్మ చిన్న వయసు నుండి స్వామివారి భక్తురాలు. ఆమె కిడ్నీ వ్యాధితో బాధపడుతుంటే స్వామివారిని అడిగితే, అమ్మా, అది తగ్గదు, నిన్నేమి చేయదులేమ్మా అన్నారు. ఇంట్లో వాళ్ళు మద్రాసు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లి చూపించారు. రెండు మాసాలు వైద్యం చేసిన డాక్టర్లు కూడా చివరకు అదే చెప్పారు. స్వామివారి మాట అక్షరాల నిజమైంది. స్వామివారిని ధ్యానించి ఆమె వ్యాధిని జయించింది. ఇలా స్వామివారిని భక్తితో కొలిచే భక్తులకు పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవమే మన వెంకయ్య స్వామి.
మిగతా లీలలు తదుపరి భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.